ఒంగోలులోని బ్రాహ్మణోత్తములందరికీ కూడా, నా బ్రాహ్మణ బంధువులందరికీ కూడా మీ కుసుమకుమారిగా మీ అందరికీ ఒక విన్నపం తెలియజేసుకుంటూ ఉన్నాను. దామచర్ల జనార్దన్ గారు అంటే బ్రాహ్మణ బంధువు. ఆయన ఎప్పుడు కూడా బ్రాహ్మణుల కోసమే నిరంతరం పనిచేస్తూ మన ఆశీస్సులు కోరుకునేది వారి కుటుంబం. అటువంటి వ్యక్తి 2014 నుంచి 19వ సంవత్సరం వరకు కూడా మన బ్రాహ్మణులకి అడిగిన వారికి అడిగినట్టు టిడ్కో ఇళ్ళు, అలాగే బ్రాహ్మణ్ కార్పొరేషన్ ద్వారా ఏ పథకం వచ్చినా కూడా అందరికీ అందే విధంగా నా ద్వారా వారు చేయించడం జరిగింది. అలాగే మీ అందరికీ ముఖ్యమైన విషయం ఒకటి చెప్పాలి. రంగారాయుడిది ఈ స్థలం మన ఒంగోలులో, మన నడిబొడ్డులో మన రంగారాయుడు గారిది ఈ స్థలము ఒకప్పుడు ఎలా ఉండేది, అది ఆ పేరుకే దరిద్రంగా ఉండేది ఆ చోటు. అది తీసి రూపు మార్చి ఈ రోజున ఎంతో మంది, వేల మంది అక్కడ సాయంత్రం అయ్యేసరికి అందరూ వచ్చి పిల్లలతోటి కుటుంబంతో ఆనందంగా ఒక పిక్నిక్ స్పాట్ లాగా ఉంది. ఆ పేరుకు తగ్గట్టుగా అక్కడ ఏర్పాటు చేసింది మన దామచర్ల జనార్దన్ రావు గారే. గాంధీ పార్క్ పేరుతోటి మన వారి స్థలానికి మంచి పేరు తీసుకొచ్చారు. అలాగే ఈ రోజున ప్రకాశం పంతులు గారి విగ్రహం ఆ రోజున తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఎక్కల తులసిరావు గారు మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు స్థలం కేటాయిస్తే పొన్నలూరు శ్రీనివాస ఫణి గారు సముద్రాల వేణుగోపాలాచారి గారి దగ్గర విగ్రహం తీసుకొస్తే ఆ రోజున అందరం కలిసి బ్రాహ్మణులందరం కూడా విగ్రహం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇంకొకటి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా ఉపాధి కలిగించాలని చెప్పేసి బ్రాహ్మణులకు కూడా కార్లు కూడా ఇప్పించిన ఘనత దామచర్ల జనార్దన్ రావు గారిదే. అలాగే గ్రూపు లోన్లు దాదాపు ఒంగోలులో 100 గ్రూపు లోన్లు ఇవ్వడం జరిగింది. వేల మందికి కార్పొరేషన్ ద్వారా లబ్ధి చేకూర్చారు అడిగిన వారికి అడిగినట్టుగా. అలాగే ఎక్కడైనా హాస్పిటల్లో ఆపరేషన్లు అంటే కూడా బ్రాహ్మణులకి లెటర్లు ఇచ్చారు. ఇలా అన్ని మంచి పనులు చేశారు, అప్పుడు చేశారు. తర్వాత 14 నుంచి 19 వరకు దామచర్ల జనార్దన్ గారు చేసిన అభివృద్ధి అది. 19 నుంచి 24 వరకు ఏం చేశారని నేను ప్రశ్నిస్తున్నా. 4 సంవత్సరాలు ఏది పట్టించుకోకుండా మొన్న ఈ మధ్య నెల క్రితం అపరకర్మల సత్రానికి స్థలం ఇచ్చామంటున్నారు. అపరకర్మల సత్రానికి స్థలం ఇస్తే ఇప్పుడున్న సత్రానికే అన్ని కూడా డబ్బులు తీసుకొని 5,000 10,000 తీసుకుంటూ ఉన్నారు. 5,000 10,000 తీసుకొని కమర్షియల్ భవన్గా చేశారు దాన్ని. అలాంటిది మళ్ళా వచ్చేసి రేపు స్థలం ఇచ్చినా కూడా అది కూడా మీ అందరూ డబ్బులు కట్టుకొని మీ అవసరాలకు వాడుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి, ఎన్నడూ గుర్తురాని, ఇన్నేళ్ళు గుర్తురాని పివి నరసింహారావు విగ్రహం ఈరోజు గుర్తొచ్చిందని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే బ్రాహ్మణుని నేను చూస్తాను, బ్రాహ్మణుని నేను గౌరవిస్తాను, నాకు బ్రాహ్మణులంటే అభిమానం అన్నప్పుడు ఇన్నేళ్ళు లేనిది ఒక్క బ్రాహ్మడికి ఏదైనా పదవి ఇచ్చావా నువ్వు? ఒక్క బ్రాహ్మడికి ఏదైనా ఒక నామినేటెడ్ పోస్ట్ ఇచ్చావా? కనీసం బ్రాహ్మణ కార్పొరేషన్ నిర్వీర్యం చేస్తే కూడా ఒక్క బ్రాహ్మడు మాట్లాడలేదు.
ఇలాంటి సమయంలో మేము స్థలాలు ఇచ్చామన్నావు. ఆ స్థలాలు ఎందుకు? ఒక సెంటు స్థలం చిన్న గది కూడా కనపడదు అందులో. ఆ స్థలం ఎప్పుడు 10 ఏళ్ల తర్వాత వాళ్ళ పేరుతో రిజిస్టర్ అవుతుంది. అది వాళ్ళకేం ఉపయోగం? 10 ఏళ్ల తర్వాత ఉంటామో పోతామో మనకే తెలియదు. ఈరోజు జరిగేది కావాలి. ఇక ఏమీ చేయకుండా నేను బ్రాహ్మణులకి ఇది చేసా అది చేసా అని చెప్పుకున్నాం. బ్రాహ్మణ మహిళగా నన్ను ఎంత ఏడిపించావో అందరికీ తెలుసు. balineni శ్రీనివాసరెడ్డి గారి సలహా సూచనలతోటే నా మీద ప్రతిసారి దాడులు చేశారు, నన్ను అవమానపరిచారు. నేను బ్రాహ్మణ స్త్రీని. సరే, వీళ్ళు ఏమీ చేయలేదు. ఇప్పుడు రేపు జనార్దన్ గారు చంద్రబాబు నాయుడు గారి సూచనలతోటి బ్రాహ్మణులందరికీ కూడా జనార్దన్ గారి హయాంలోనే మనకి భాగ్యనగర్లో 600 గదుల స్థలము బ్రాహ్మణ భవన్కి కేటాయించడం జరిగింది. అది ఆ రోజున పార్టీ ఇదవ్వడం వల్ల కాలేకపోయింది. తిరిగి దాన్ని బ్రాహ్మణ భవన్ ఏర్పాటు చేస్తానని దామచర్ల జనార్దన్ గారు మన ఆత్మీయ సమావేశంలో చెప్పడం జరిగింది. చెప్పడమే కాదు, అందులో ఎవరైనా సరే మీ కార్యక్రమాలు జరిపించుకునేటప్పుడు ఉచితంగా చేసుకునే ఏర్పాటు చేస్తానని చెప్పారు. డబ్బులు లేకుండా భవన్ కట్టుకోవడానికి కూడా నిధులు తీసుకొచ్చి భవన్ ఏర్పాటు చేస్తానన్నారు. దాంతోపాటు అపర కర్మల సత్రానికి కూడా స్థలం కేటాయిస్తానని చెప్పడం జరిగింది. పోతే ముఖ్యంగా ఇంకొకటి చెప్పారు, ఈ టిడ్కో ఇళ్ళు ఉన్న వాళ్ళకి అవి బాగు చేసి ఇవ్వడం, లేకుండా ఉన్న వాళ్ళకి 2 సెంట్లతోటి అగ్రహారం ఏర్పాటు చేస్తానని చెప్పారు. బ్రాహ్మణ అగ్రహారం ఏర్పాటు చేస్తాము, గవర్నమెంట్ నిధులతోటే వాళ్ళకి ఇల్లు కూడా కట్టించిస్తామని చెప్పేసి దామచర్ల జనార్దన్ గారు చెప్పడం జరిగింది. బ్రాహ్మణ బంధువులారా, మీరందరూ ప్రతిరోజు చూస్తూనే ఉన్నారు మన అర్చకుల మీద దాడులు, మన హిందూ ధర్మం మీద అదేది అసత్యాల ప్రచారాలు, అలాగే మన దేవుళ్ళకి రక్షణ లేదు, మన గుళ్ళకు రక్షణ లేదు, మనకు రక్షణ లేదు, మన ఆస్తులకు రక్షణ లేదు. మొత్తానికి బ్రాహ్మణ ద్వేషి అయినటువంటి ముఖ్యమంత్రి పాలనలో ఈరోజు మనందరం ఉన్నాము. కాబట్టి అటువంటి వ్యక్తిని పారద్రోలి మనల్ని గౌరవించేటువంటి మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయవలసిందిగా, అలాగే ఒంగోలులో నిరంతరం మనకు అందుబాటులో ఉంటూ మన శ్రేయస్సే వారి శ్రేయస్సుగా కోరుకునేటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారిని ప్రతి బ్రాహ్మణ బంధువు ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. మీ సోదరిగా ప్రతి ఇంటికి వచ్చి మిమ్మల్ని అడిగాను. అలాగే ఇప్పుడు కూడా మీ అందరినీ మీడియా ద్వారా కూడా వేడుకుంటూ ఉన్నాను. ఎందుకంటే దామచర్ల జనార్దన్ గారు నిరంతరం మన అందరికీ అందుబాటులో ఉంటారు. మనం ఏదడిగినా కూడా కాదనరు. అటువంటి వ్యక్తిని గెలిపించుకుంటే మనము, మన గుళ్ళు, మన పిల్లలు, మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన ఒంగోలు భవిష్యత్తు, మనకు ఒక అగ్రహారం ఏర్పడుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా దామచర్ల జనార్దన్ గారికి ఓటు వేయవలసిందిగా కోరుకుంటూ ఉన్నా. మీ సోదరి కామరాజుగడ్డ కుసుమకుమారి, ఒంగోలు.